Welcome to Edisangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ నగరంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. నీలకంఠేశ్వర స్వామి ఆలయ అర్చకులు చంద్రశేఖర్ శర్మ గారితో ఈ రోజు ప్రత్యేకత ఏందో తెలుసుకుందాం. అయ్యగారు నమస్కారం. అయ్యా, ఈసారి ప్రత్యేకత ఏంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మాసం అంటే నెల, ఇది కార్తీక మాసం. నెల అంతా కూడా పవిత్రమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. అందులో విశేషంగా కార్తీక మాసములో ఏకాదశి మొదలుకొని ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, ఈ ఐదు రోజులు కూడా విశేషంగా భక్తులందరూ కూడా దీపార్చన కార్యక్రమాలు నిర్వహించుకుంటూ తులసి పెళ్లి, దాత్రిక నారాయణ ఉసిరి చెట్టును తులసి చెట్టుకు కలిపి వివాహం అనేది చేస్తారు. తులసి పెళ్లి అని చెప్తారు. ఈ విధంగా కార్తీక మాసం చాలామంది కూడా పౌర్ణమితోటి కార్తీక మాసం అయిపోయింది అని చెప్పేసి వదిలేస్తారు. కానీ మాసం అంటేనే నెల. అమావాస్య మొదలుకొని, అమావాస్య పాడ్యమి మొదలుకొని మళ్ళీ అమావాస్య వరకు కూడా మాసమంతా ఉంటుంది. విశేషంగా అందరూ కూడా మాసాంతం అమావాస్య వరకు కూడా వచ్చి విశేషంగా స్వామివారి దర్శనం చేసుకొని మరియు భక్తులందరూ కూడా దీపార్చనలు, నిత్యార్చనలు, సత్యనారాయణ వ్రతాలు, తులసి లగ్గాలు చేసుకుంటూ అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంపదలతో ఉండాలని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.
ఇది సంగతి మిత్రులారా. ప్రముఖ నీలకంఠేశ్వర ఆలయ దేవ అర్చకులైన రాజేశ్వర శర్మ గారు చెప్పిన పద్ధతిలో పూజా విధానాలు చేపించి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించుకోవాలని ఇది సంగతి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ. నిజామాబాద్ నగరంలో కంఠేశ్వర దేవాలయం ఎంత ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. ఈసారి తులసి పూజ సందర్భంగా, కార్తీక మాసం సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా అయింది. ఆ రద్దీ కోసమని ఆలయ ఈవో గారు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లు ఏంది, ఆలయ ప్రత్యేకత ఏందని ఈవో గారిని అడిగి తెలుసుకుందాం.
ఓం నమ శివాయ. ఇందూరు పట్టణం నందు గల నడి ఒడ్డున గల శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయము అతి ప్రాచీనమైన పురాతనమైన ఆలయము. ఈ యొక్క ఆలయము రెండవ పులకేశవ నాటి ఆలయము. ఈ ఆలయానికి పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయము. ఈ యొక్క ఆలయము చాలా పవిత్రమైనది. ఈ ఇందూరు పట్టణమునకే మణికానకంగా ఉండువాడు ఈ యొక్క ఆలయము. ఈ ఆలయం నందు శ్రావణ మాసము, కార్తీక మాసము ఎక్కువగా భక్తులతో కిటకిటలాడును. భక్తులు అధిక సంఖ్యలో ఉందురు. ఈ యొక్క కార్తీక మాసము మొదలుకొని నవంబరు చివరి నుంచి మొదలుకొని డిసెంబరు మొదటి వరకు ఈ యొక్క నెల రోజులు కార్తీక మాసము అత్యంత వైభవోపేతంగా భక్తులతో పూజా కార్యక్రమాలతో నిర్వహించున్నాము. ఈ యొక్క ఆలయం నందు నేడు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని ఉదయము ప్రాతకాల పూజ, ఆకాశ దీపము, ఈ యొక్క కార్యక్రమాలు, అభిషేకాలు, తులసి లగ్నం కోసం ఏర్పాటు చేస్తున్నాము. సాయంత్రము లక్ష దీపారాధన కార్యక్రమము భక్తుల ద్వారా దేవాదాయ శాఖ తరఫు నుండి ఏర్పాటు చేస్తున్నాము. ఇట్టి కార్యక్రమమునకు అర్చకులు, సిబ్బంది, పాత్రికేయులు, పోలీస్ శాఖ వారు, భక్తులు, ప్రముఖులు సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం నందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనుతున్నారు.
ఇది సంగతి మిత్రులారా. ఆలయంలో వస్తున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని దాదాపు యాభై వేల మంది వస్తారని చెప్పేసి తగిన సదుపాయాలు ఆలయ ఈవో గారు చేశారు. అలాగే ఈ రోజు సాయంకాలం లక్ష దీపాల కార్యక్రమం ఉంది. నిజామాబాద్ ప్రజలందరూ రావాలని ఆలయ అర్చకుల తరఫున, ఈవో గారి తరఫున, మా ఇది సంగతి మీడియా తరఫున నిజామాబాద్ ప్రజలకు తెలియజేస్తున్నాం.